ఏంటమ్మా బ్యాగ్ తగిలించుకున్నా? బ్యాగ్ తగిలించుకుని ఎక్కడికి వెళ్తున్నావమ్మా suhas తల్లి? బ్యాగ్ తగిలించుకుని ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? చెప్పిన మాట వినాలమ్మా చింతల్లి.
నిన్ను
ఏ ఎందుక
నువ్వు తిట్టు, నిన్ను.
నేను ఎప్పుడు తిట్టానే నిన్ను? నువ్వు బుడ్డి తల్లిగా నిన్నెందుకు తిడతా నేను? నిన్నెందుకు తిడతా నేను? నీ బ్యాగ్ భలే బాగుందే, చూపించు, ఇటు చూపించు. నీ బ్యాగ్ భలే బాగుందే, నీ బ్యాగ్ భలే బాగుంది, చూపి చూపి. ఇటు ఒకసారి నొక్కు, ఇటు తిప్పి నొక్కు. ఎలాగే? వావ్, బబుల్స్ ఉన్నాయండి దాని మీద, బబుల్స్ ఉన్నాయంటే ఒకసారి చూపి నాకు. వావ్, భలే ఉందే నీ బ్యాగ్, బాగుంది చింతల్లి. డబ్బులు దాచుకుంటావు అందులో?
డబ్బు లేవు.
లేవా? లేవా? ఉన్నాయిగా,
లేవు.
అందులో పెట్టుకో. జిప్ తీ ఒకసారి, జిప్ తీసి చూడు. ఉన్నాయా? ఉన్నాయా? వావ్, చాలా డబ్బులు ఉన్నాయి నీ దగ్గర.